అఫ్గానిస్థాన్లో Taliban పాలకులు మహిళల హక్కులను కాలరాస్తున్నారు. తాజాగా మహిళలకు సంబంధించి కఠినమైన డిక్రీని జారీ చేశారు. నూతనంగా నిర్మించే ఇళ్లల్లో మహిళలు బయటి వారికి కనిపించేలా వంటగదికి కిటికీలు ఏర్పాటు చేయొద్దని ఆదేశించారు. వంటగదులు, ఇంటి ఆవరణ, నీటి కోసం బావుల వద్దకు వచ్చిన మహిళలు బయటి వారికి కనిపిస్తే అభ్యంతరకర చర్యలకు దారితీస్తుందని తాలిబన్లు ప్రకటనలో పేర్కొన్నారు. అందుకే ఆయా ప్రాంతాల్లో మహిళలు కనిపించకుండా గోడలు కట్టాలని స్పష్టం చేశారు. స్త్రీలు బయట కనిపించేలా నిర్మాణాలుంటే వాటిని మూసివేయాలని ఆదేశించారు. దీంతో మున్సిపల్ అధికారులు కొత్త నిర్మాణాలను పరిశీలించి ఈ ఆదేశాల అమలు చేయనున్నారు. ఇప్పటికే రాతియుగం నాటి ఆచారాల ముసుగులో మహిళా హక్కులు, స్వేచ్ఛపై Taliban ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోంది. బాలికలు, యువతులు విద్యాలయాలకు వెళ్లి చదువుకోవడంపై నిషేధం అమలు చేస్తోంది. జిమ్లు, పార్కులు, ఆటలు, ఉద్యోగాల నుంచి మహిళలను దూరం చేసింది. ఫలితంగా అక్కడి మహిళల్లో కుంగుబాటు, ఇతర మానసిక సమస్యలు వస్తున్నట్లు నివేదికలు తెలియజేస్తున్నాయి.